హే హలో దోస్తులు, welcome to mini vlog. ఈరోజు ఫ్రైడే కదా, మంచిగా ముగ్గులు పెట్టేసిన. ఇంకా తమలపాకు చెట్టు చూడండి ఎంత మంచిగా వచ్చిందో. కరివేపాకు మొక్క పెట్టినప్పుడు చాలా మంది చాలా టిప్స్ చెప్పినారు, thank you so much. నేను అవన్నీ యూజ్ చేస్తున్నా. ఇది కాకరకాయ తీగ అనమాట. పువ్వులు వస్తున్నాయి కానీ ఇట్లా ఎండిపోయి రాలిపోతున్నాయి, మరి కాయలు మాత్రం వస్తలేవు, ఎందుకో నాకు తెలియదు. ఈ మధ్యన నాన్ వెజ్ వండుతలేను కాబట్టి పుదీనా మంచిగా బతికిపోయింది అనమాట. ఈ రోజు మావాడు పొద్దున్నే లేచిండు, వచ్చి నన్ను గట్టిగా పట్టుకుంటున్నాడు. ఇంకా మా ఆయనకు టైం అవుతుంది కదా, వంట చేయాలి. కిచెన్ లోకి అయితే వచ్చేస్తున్నా. ఇంకా గిన్నెలన్నీ రాత్రి తోమేసిన అనమాట, అవన్నీ సదిరేస్తున్నా. అవన్నీ సదరం అయిపోయిన తర్వాత ఇంకా పొయ్యి కూడా మంచిగా నీట్ గా క్లీన్ చేసేసుకున్నా అనమాట. కిచెన్ క్లీన్ గా ఉందంటే మన ఇల్లు క్లీన్ గా ఉన్నట్టే నా ఉద్దేశం. స్టవ్ అయితే క్లీన్ అయిపోయింది. ఇంకా బియ్యం కడిగేస్తున్నా. ఇంకా కర్రీ అయితే ఏం చేస్తలేను, నిన్నటిది పుంటికూర పచ్చడి ఉండే కదా, అది ఉందన్నమాట. నాకు ఇంట్లో బల్లి ఉంటే చిరాకు వస్తుంది. అట్లనే వీడియోస్ కొంతమంది చూసినారనమాట, నేను బల్లిని ఎలగొట్టడము. అట్లా ఎలగొట్టొద్దంట, ఇంట్లో ఉంటే మంచిదంట బల్లి. అందుకే నేను దాన్ని ఏం అంటలేను. ఇంకా నన్ను చూస్తూనే ఉంది అనమాట. ఇక నేను ఇటు తిరగంగానే అటు వెళ్ళిపోయింది చూసి. ఇది ఒక్కటే కాదు, ఇంకొక బల్లి కూడా కనిపించింది పొద్దున, బ్లాక్ ఉంది అది. ఇంకా నేను ఎలగొట్టా అని మంచిగా నా ముందే దర్జాగా తిరుగుతుంది మా ఇంట్లో.